హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక భూమి తీసుకొచ్చిన.
18 గుంటల భూమి
ఇది village to village BT road ఆనుకొని ఉంది. అక్కడ విలేజే ఉంది. మనం జస్ట్ ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంది. ఇదే మాడి రెండు మళ్ళు రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది. ఇక్కడ ఒక విలేజ్ ఉంది. కార్ అవతల విలేజ్ వస్తుంది, కార్ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అంటే అక్కడ మాడి ప్లస్ ఈ మాడి, ఇది మొత్తం రెండు మళ్ళు రోడ్ ఫేసింగ్. దాదాపు ఎంత లేదన్నా మనకు 200 ఫీట్లు వస్తుంది. వరంగల్ హైవేకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది.
Welcome to Srinivasa Chary Properties. మా వీడియోస్ చూస్తున్న నా ఫాలోవర్స్కి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీకోసం ఒక మంచి ప్రాపర్టీని తీసుకురావడం జరిగింది. రెండు విలేజెస్ మధ్యలో, విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. రెండు విలేజెస్ మధ్యలో ఉన్న 18 గుంటల వ్యవసాయ భూమిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం 23 గుంటల భూమిని 5 గుంటలు హన్మకొండ వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. దాదాపు మనకు road facing village to village కాబోయే బీటీ రోడ్డు కంకర కూడా దొక్కారు. మేబీ ఒక 10-15 రోజులలో మనకు బీటీ రోడ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఒక 18 గుంటల భూమిని దాదాపు రోడ్ ఫేసింగ్ మనకు 350 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ 350 ఫీట్లు వస్తుంది. అండ్ 18 గుంటల భూమిలో ఒక బోరు కూడా ఉంది. కంప్లీట్ రెడ్ సాయిలో ఉంది. ఇది తరి పొలమే, వరి పొలమే, సాగులో ఉన్న వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ ఓకే. పెద్ద పెద్ద వెంచర్లలో తీసుకునే బదులు, ఫామ్ ల్యాండ్ వెంచర్లలో తీసుకునే బదులు వ్యవసాయ భూమిని విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని ఉన్న భూమిని తీసుకుంటే మంచి లాభదాయకమని చెప్పుకోవచ్చు. రెండు విలేజ్ మధ్యలో, విలేజ్కి దగ్గరలో రోడ్ ఫేసింగ్ 350 ఫీట్ల వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇది మంచి లాభదాయకం. అండ్ బోరు కూడా ఉంది కాబట్టి వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా రణపల్లి మండల రెవెన్యూ పరిధిలో, మండలానికి 10 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ హైవే నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి ఒక గుంటకు 1,10,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మొత్తం 18 గుంటల భూమి అమ్మకానికి ఉంది. ఇందులో బోరు కూడా ఉంది. 1 గుంట 121 square yards, 1,10,000 rupees only. 18 గుంట ఫర్ సేల్ ఉంది. మన పేమెంట్ను బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి.